Hi friends, ఇప్పుడు మీరు ఫుడ్ ఫీల్డ్లో అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫుడ్ ఫీల్డ్లో దిగాలనుకుంటే ఇది ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ అవుతుంది. ఇది ఏంటి అంటే మీకు veg roll, chicken roll, paneer roll ఇటువంటివి రోల్స్ అనమాట. అంటే మీ ఇప్పుడు నార్మల్గా సమోసా అమ్ముతుంటారు కదా, సమోసాలో మీరు అవి వాటితో కలిపి ఇవి అమ్మొచ్చు. ఎక్కడైనా సరే ఈ బోండాలు, ఆ బజ్జీలు ఇటువంటివి సేల్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు కొత్తగా వాళ్ళ పక్కనే కూడా ఇటువంటి స్టాల్ పెట్టొచ్చు అనమాట. మంచి ప్రాంతంలో రోల్స్ అంటే అలవాటు చేయండి. సిటీలో ఉన్నాయి, మంచిగా జరుగుతున్నాయి. Veg roll, paneer roll, chicken roll అంటే ఆ ఏరియాని బట్టి కాస్ట్ పెడుతున్నారు. నెక్స్ట్ ఆ రోల్ సైజుని బట్టి కూడా కొన్ని చోట్ల బాగా లెంగ్త్ ఎక్కువ ఉంటుంది, కాస్ట్ ఎక్కువ పెడతారు. కొంతమంది చిన్నదిగా పెట్టుంటారు, వాళ్ళు కాస్త సైజు సైజుని బట్టి రేటు. మీ ప్రాంతంలో దగ్గరలో ఎక్కడ ఉందో చూడండి, ఒకవేళ ఉందా లేదా అనేది చూడండి, ఇవి ప్లాన్ చేసుకోండి. మీరు విలేజ్లో అంటే మీరు ఒక టౌన్ అర్బన్ ప్రాంతాల్లో స్టార్ట్ చేస్తున్నారంటే దీనికి సపరేట్గా మాస్టర్లు ఉంటారండి. ఆ మాస్టర్ని మీరు spring rolls తయారు చేసే మాస్టర్ని పట్టుకుంటే చాలు, వాళ్ళు ఇవి రెడీ చేస్తారు. అలా కాకుండా అదే మీరు సిటీలో స్టార్ట్ చేసేటట్టయితే ఇది సప్లై ఇచ్చే వాళ్ళు ఉంటారు. అంటే మీరు వేపుకొని అమ్ముకోవడమే అన్నమాట. వాళ్ళు రెడీ చేసి ఇచ్చేస్తారు, అవన్నీ ఒకే చోట తయారవుతాయి. తీసుకొని వచ్చి ఇప్పుడు చాలా చోట్ల కూడా సమోసాలు సప్లై ఇస్తున్నారు, బాక్స్లో తెచ్చేస్తున్నారు. బాక్స్లో తెచ్చేసి పచ్చి సమోసాలు అంటే చుట్టి ఉంటుంది, త్రికోణ ఆకారంలో చుట్టి ఆ సమోసాలని తీసుకొని వచ్చి షాప్ షాప్కి సప్లై ఇస్తూ వెళ్తున్నారండి. ఇది చాలామంది చేస్తున్నారు. ఆ షాప్లో వాళ్ళు వేపుకుంటారనమాట, వేపుకొని సేల్ చేసుకుంటారు. సేమ్ అదే టైప్లో సిటీలో అయితే నడుస్తుంది. మీకు ఈ రోల్స్ ఏవైతే ఉన్నాయో ఈ spring rolls, మీకు veg rolls కావచ్చు, chicken roll కావచ్చు, పన్నీర్ రోల్ కావచ్చు, మీరు ఎన్ని చెప్తే ఫోన్లో వాళ్ళు అన్నీ మీ స్టాల్ దగ్గరికి తీసుకొని వచ్చి ఇచ్చేస్తారనమాట. మీరు వేపుకొని అంటే ఆయిల్లో వేపుకొని సేల్ చేసుకోవడం మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అండి. ఇన్వెస్ట్మెంట్ చాలా చాలా తక్కువే సరిపోతుంది. ఈ దీన్నే మీరు రెస్టారెంట్ టైప్లో సిట్టింగ్ ఉన్నట్టు కూడా పెట్టొచ్చు. చక్కగా ఏసీ పెట్టేసి గ్లాస్ డోర్స్ ఇవన్నీ పెట్టేసి చక్కగా వాల్ స్టిక్కర్ అతికిచ్చేసి డెకరేషన్ మంచిగా చేసి మీరు చక్కగా సిట్టింగ్ కూర్చొని తినేటట్టు కూడా స్టూడెంట్స్ ఏరియా అనుకోండి, స్టూడెంట్స్ ఏరియా అని కాదు ఎక్కడైనా సరే సిట్టింగ్ ఉన్నట్టు మంచి ప్లేస్ చూసుకొని సిట్టింగ్ ఉన్నట్టు పెట్టేయచ్చు, కూర్చొని తినేటట్టు. సో ఆ విధంగా పెట్టాలనుకుంటే అప్పుడు మీకు ఆ ఏరియాని బట్టి బడ్జెట్ మినిమం లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు అవుతుంది బడ్జెట్. ఎందుకంటే అడ్వాన్సులు కొన్ని చోట్ల ఎక్కువ ఉంటాయి, కొన్ని చోట్ల తక్కువ ఉంటాయి. సో మీరు అవి వాటిని బట్టి మీరు ప్లాన్ చేసుకోవాలి. అది కాకుండా లేదు నార్మల్గా స్టాల్ పెట్టుకుంటానంటే ఒక చిన్న షాప్ తీసుకోండి, ఫ్రంట్లో స్టాల్ పెట్టండి, ఇటువంటివి మీరు స్టార్ట్ చేసుకోవడం. సిటీలో అయితే ఇవి దొరుకుతాయి. ఇప్పుడు మీరు హైదరాబాద్లో స్టార్ట్ చేస్తున్నారంటే హైదరాబాద్లో చాలామంది ఈ సప్లై ఇచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర తీసుకొని మీరు వేపుకొని సెల్ చేసుకోవచ్చు. అదే మీ ప్రాంతంలో అంటే మీ ఏరియా ఎక్కడైతే ఉందో అక్కడైతే అన్ని చోట్ల అయితే ఇది సప్లై ఇవ్వరు. సో మీరే తయారు చేసుకోవడమే మాస్టర్ని పెట్టుకొని. మాస్టర్కి జీతం ఉంటుందండి, ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంటుంది, ఓకేనా? సో అది ఒక్కొక్క చోట ఒక్కొక్క జీతం అయితే నడుస్తుంది. మీ ప్రాంతంలో ఎంతో డిమాండ్ని బట్టి, మాస్టర్ దొరికే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో మంచి లాభాలు ఉంటాయండి. దీంతో పాటు సమోసా కూడా పెట్టేయండి. కార్న్ సమోసా, ఆలు సమోసా, ఎగ్ సమోసా, ఇలాగా సమోసాలు, ఆనియన్ సమోసా, మీరు మొత్తం వెజ్ మిక్స్ సమోసా, ఇలా రకరకాల సమోసాలు కూడా పెట్టవచ్చు. దాంతోపాటే ఇవి కూడా పెట్టుకోవచ్చు. మంచి లాభాలు ఎంత అంటే హండ్రెడ్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటాయి అన్నమాట దీంట్లో లాభాలు. ఓన్లీ ఈవినింగ్ పూట మాత్రమే ఐదు వేలు ఆరు వేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు దీంట్లో లాభం. అంటే నేను చెప్పేది కౌంటర్ కాదు, అంటే కలెక్షన్ ఎంత అనేది కాదు, ఉత్త లాభమే అంత మిగిలే వాళ్ళు మిగిల్చుకునే వాళ్ళు ఉన్నారు. తక్కువలో తక్కువ నేను చెప్తున్నాను. ఇంకా అటువైపు అంతా ఎక్కువ సిటీ, అన్ని సిటీల్లోనూ ఉన్నాయండి. చెన్నై, హైదరాబాద్, మీకు బెంగళూరు, ముంబై అన్ని సిటీలోనూ ఉన్నాయి. పుణే అన్ని సిటీలోనూ ఉన్నాయి. సో మీరు మీ ప్రాంతంలో స్టార్ట్ చేయండి, మంచిగా ఉంటుంది. టేస్ట్ ఉండాలి, మంచి టేస్ట్ ఉంటే మాత్రం అడిక్ట్ అయిపోతారనమాట ఈ ఫుడ్కి. సో పక్కగా ప్లాన్ చేయండి ఫ్రెండ్స్. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసేయచ్చు. యాభై వేలు లక్షతో కూడా స్టార్ట్ చేయొచ్చు అనమాట.